Hi friends, welcome to our channel Telugu info media. బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజం అవుతున్న సంఘటనలు అందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆయన తనకు ఉన్న అపారమైన మేధస్సును మరియు జ్యోతిష్యపరమైన ఖగోళశాస్త్ర ఆధారంగా ఎన్నో జరగబోయే సంఘటనలను తెలియజేశారు. అందులో కొన్ని జరిగాయి, కొన్ని సంఘటనలు జరగలేదు. అయితే ఆయన ఖగోళశాస్త్ర ఆధారంగా చెప్పిన కొన్ని సంఘటనలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి పదహారు వందల ఎనిమిదిలో జన్మించడం జరిగింది. అంటే ఆయన జీవితకాలాన్ని పదహారు వందల ఎనిమిది నుండి పదహారు వందల తొంభై మూడు మధ్యలో జీవించారని చరిత్రకారుల అంచనా. కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్తు దైవస్వరూపుడు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చాలా విషయాలు వివరించారు. విశ్వబ్రాహ్మణ పుణ్యదంపతులైన పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబలకు కాశీపట్టణంలో జన్మించి కర్ణాటక రాష్ట్రం స్కందగిరి పర్వతస్థానుల్లో స్థితమైన పాపాగ్నిమఠ అధిపతులు వీరభోజాచార్య వీర పాపమాంబల వద్ద పెరిగిన శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి కడప జిల్లాలోని కంది మల్లయ్యపల్లిలో చాలా కాలం నివసించి సజీవ సమాధిని పొందారు. కంది మల్లయ్యపల్లె తర్వాత కాలంలో బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారని అనడం పరిపాటి. ఆయన చెప్పినటువంటి కొన్ని అద్భుతమైన అంశాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కుడిభుజం పగులు ఏర్పడుతుంది. మరి దీనికి ముందు గరుడ ధ్వజ స్తంభం నుంచి ఓం అనే శబ్దం వినపడుతుందని, ఆ తర్వాత తిరుమలలో కుడివైపు కొండలలో భయంకర భూకంపం సంభవించి తిరుమల దారులు మూసుకుపోతాయి. దీంతో కలియుగ అంతంగా భావించవచ్చని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. ఈశాన్య దిక్కున విషవాయువులు పుట్టి ఎందరో మరణిస్తారని, కోరంకి జబ్బు ఒకటి పుట్టి కోటి మంది చస్తారని తెలిపారు. ప్రస్తుతం మనం ఆ సమస్యతో బాధపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగి ఎంతోమంది మరణించారు. మరి జీవించిన వారు కూడా జీవోత్సవంలో బతికారు. ఈ రెండు సంఘటనలు ఈశాన్య దిక్కున విషవాయువులు పుట్టి మరణిస్తారని చెప్పినవి జరిగాయి, జరుగుతున్నాయి అనడానికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో కొత్త నక్షత్రం పుడుతుందని తెలిపారు. రెండు వేల యాభై యాభై ఆరులో వసంత భోగరాయలుగా అవతారాన్ని ధరిస్తానని స్వామివారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. రెండు వేల ఇరవై ఏడులో సంభవించే సూర్యగ్రహణం భూమిపై అత్యంత ప్రభావాన్ని చూపిస్తుందని తెలిపారు. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదులో ప్రపంచ యుద్ధం సంభవిస్తుందని, రెండు వేల ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో ఒక గొప్ప వ్యక్తి జన్మిస్తాడని తెలియజేశారు. రెండు వేల నలభై నలభై ఒకటిలో ఇండియా పాక్ మధ్య భయంకర యుద్ధం జరుగుతుందని, రెండు వేల నలభై మూడు నాటికి భారతదేశం యొక్క భూభాగం తగ్గిపోతుంది అని తెలియజేశారు. ఇప్పటికే భారతదేశంలో స్వతంత్ర దేశాలుగా అవతరించాలని ఎన్నో రాష్ట్రాలు ఎదురుచూస్తూ ఉన్నాయి. రెండు వేల యాభై రెండులో తమిళనాడులో ఊహించని ప్రకృతి విపత్తులు కలుగుతాయని తెలిపారు. ముంబై, కలకత్తా, చెన్నై, కాకినాడ వంటి నగరాలకు పెద్ద ముప్పు పొంచి ఉంటుందని తెలియజేశారు. ఖచ్చితంగా మరి ఈ నగరాల పేర్లు కాదు, కానీ ఆ రాష్ట్రాలు మరియు ఆ ప్రాంతాల వైపు ఉన్న దిక్కులను సూచికగా తెలియజేయడం జరిగింది. రెండు వేల అరవై ఐదు నాటికి ప్రపంచ జనాభా ఒకటి బై మూడో వంతుకు పడిపోతుందని తెలియజేయడం జరిగింది. కలియుగం అనేది ప్రభావనామ సంవత్సరంలో ప్రారంభం అయింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పార్థివనామ సంవత్సరం వచ్చినప్పుడు ప్రకృతి వైపరీత్యాలు, బీభత్సాలు, యుద్ధాలు సంభవిస్తాయని అందుకు నిదర్శనంగా జరిగిన సంఘటనలను వివరించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో పార్థివనామ సంవత్సరం వచ్చినప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. రెండవ ఐదులో పార్థివనామ సంవత్సరంలో సునామీ అనేది వచ్చి అపార నష్టం కలిగి అపార జననష్టం కూడా కలిగింది. తిరిగి మళ్లీ పార్థివనామ సంవత్సరం అనేది రెండు వేల అరవై ఐదులో రాబోతుంది. ఇక ఇందాక చెప్పినట్టు రెండు వేల అరవై ఐదులో ప్రపంచ జనాభా ఒకటి బై మూడో వంతుకు పడిపోతుంది అనడానికి మరి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇక శనీశ్వరుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఎన్నో నేరాలు, ఘోరాలు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని, అప్పుడే కలి నిజమైన కలియుగంలో ప్రవేశించాడా అనే పరిస్థితులు ఉంటాయి. ఆనందనామ సంవత్సరంలో ఎంతో మంది మరణిస్తారు. ఎప్పుడైతే శని మిథున రాశిలోకి ప్రవేశించాడో వాటిని పరిశీలిస్తే ఈ విషయం అర్థమవుతుంది. పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల మూడులో శనీశ్వరుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు. మళ్లీ శనీశ్వరుడు రెండు వేల ముప్పై మూడులో మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక మొదటిసారి పంతొమ్మిది వందల పదమూడులో శనీశ్వరుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఇక రెండవసారి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై మూడులో రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై మూడులో శనీశ్వరుడు మిథున రాశిలోకి వచ్చినప్పుడు బంగ్లాదేశ్లో మరి దాదాపు పది లక్షల మంది దాకా మరణించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో చైనాలో మూడు లక్షల మంది వరకు మరణించారు. ఇక తిరిగి రెండు వేల మూడులో శనీశ్వరుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు భయంకరమైన ఎర్త్క్వేక్ రావడంతో ఇరాక్లో సంభవించిన ఈ ఎర్త్క్వేక్తో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక శనీశ్వరుడు ఒక్కో రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అంటే మిథున రాశిలో కూడా రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండు వేల మూడులో ప్రవేశించిన తర్వాత రెండు వేల నాలుగులోనూ ఇండోనేషియాలో సునామీతో ఎంతో మంది మరణించారు. రెండు వేల ఐదు కాశ్మీర్లో ఎర్త్క్వేక్ అనేది వచ్చి దాదాపు ఎనభై వేల మంది మరణించారు. ఇక తిరిగి శనీశ్వరుడు మళ్లీ మిథున రాశిలోకి రెండు వేల ముప్పై మూడులో వస్తాడు కాబట్టి ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిందే. ఈ విధంగా బ్రహ్మంగారు ఏదో పద్యాలు పాటలు కాకుండా తనకున్న అపారమైన జ్యోతిష మరియు ఖగోళ శాస్త్ర పరిజ్ఞానంతో ఎన్నో విషయాలను తెలియజేశారు. మరి వాటిని సరిగ్గా అనలైజ్ చేస్తే ఎన్నో నమ్మలేని విషయాలు నిజాలనేవి మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఎలా ఊహించి రాయగలిగారు అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి అదే మన దేశ ఖగోళ మరియు జ్యోతిషపరమైన గొప్పదనం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో క్రోధినామ సంవత్సరంలో భారతదేశ రాజధాని ఢిల్లీపై భయంకర బాంబుదాడులు జరుగుతుందని, తర్వాత రాజధానిని ఢిల్లీ నుండి కర్ణాటక సమీపంలో ఒక నగరానికి తరలిస్తారని తెలియజేశారు. ప్రస్తుతం మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగే సంఘటనలు చూస్తే స్వామివారు చెప్పింది నిజమయ్యే అవకాశాలు అధికంగా ఉన్నట్టే అనిపిస్తుంది. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నెల్లూరుకి జలప్రళయం ఉంటుందని తెలియజేశారు. ఇక కాశీ ఆలయం అనేది నలభై రోజులు మూతపడుతుందని తెలిపారు. మరి ప్లేగు వ్యాధి కారణంగా కాశీ ఆలయాన్ని నలభై రోజుల పాటు మూసివేశారు. ఇక ఇండియాలో కేవలం నూట ఇరవై ఆలయాలు మాత్రమే మిగులుతాయని తెలిపారు. ప్రకృతి విపత్తుతో తిరుమల ఆలయం మూతపడి క్రూర మృగాలకు నిలయంగా మారుతుందని, కృష్ణానది అమ్మవారి ముక్కుపుడకను తాకుతుంది. దీంతో పద్నాలుగు నగరాలు నీట మునుగుతాయి. తొమ్మిది ఆలయాల్లో ఉన్న గుప్త నిధులు వెలికితీస్తారు. ఆ ఆలయాలు అహోబిలం, యాగంటి, ఆలంపూర్, బెల్లంకొండ, శ్రీశైలం మొదలైనవి. తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఆరు కొత్త రకమైన వ్యాధులు పుట్టి కోట్లాది జనం చస్తారు. కావేరి నది తీరంలో రక్తం ఏరులై పారుతుందని, వేలాది మంది మరణిస్తారని తెలిపారు. బంగ్లాదేశ్, బెంగాల్ కొన్ని ప్రాంతాల్లో సైక్లోన్ అంటే తుఫాన్ ప్రభావంతో ఎంతో మంది మరణిస్తారు. ఇక విశాఖ నక్షత్రం అమావాస్య రోజు వచ్చిన రోజు ఒక విచిత్రమైన వ్యాధి అంటే ఒక స్ట్రేంజ్ డిసీజ్ అనేది వచ్చి చాలామంది మరణిస్తారని, ఇది ఒక బయోకెమికల్ వెపన్గా భావించవచ్చని బ్రహ్మంగారు తెలియజేశారు. మక్కా మసీదులో పంది ప్రవేశించి దీంతో మతపరమైన గొడవలు జరిగి ఎంతో మంది మరణిస్తారని తెలియజేశారు. శని వృషభరాశిలోకి వచ్చినప్పుడు విషవాయువుల కారణంగా ఎంతోమంది మరణిస్తారని, రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ఇరవై ఏడు తేదీన సూర్యగ్రహణం అనేది సంభవించి భూమి యొక్క యాక్సెస్ని చేంజ్ చేస్తుంది. అంటే భూమిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అదే సమయంలో ఒక తోకచుక్క పుట్టి ముప్పై మూడు రోజుల పాటు కనిపిస్తుందని తెలియజేశారు. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరంలో ఆనందనామ సంవత్సరంలో యుద్ధం అనేది ప్రారంభం అవుతుంది. రెండు వేల ముప్పై ఐదు ముప్పై ఆరులో కోట్లాది మంది మరణిస్తారని, పశ్చిమ దేశాల్లో భారీ వినాశనం జరుగుతుందని తెలియజేశారు. రెండు వేల ముప్పై ఆరు నల సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి జూన్ ఏడు లేదా ఎనిమిదో తేదీల్లో బ్రహ్మంగారు రాసిన తాళపత్ర గ్రంథాలనేవి బయటకి తీస్తారు. రెండు మతాల మధ్య క్లాషెస్ అనేవి జరిగి వేల మంది మరణిస్తారని తెలిపారు. ఈ సంఘటనలనేవి రెండు వేల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది పింగళనామ సంవత్సరంలోనూ, రెండు వేల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది కాలయుక్త సంవత్సరంలోనూ, రెండు వేల నలభై నలభై ఒకటి రౌద్రనామ సంవత్సరంలోనూ ఈ సంఘటనలు జరుగుతాయని తెలియజేశారు. ఇక ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం మధ్య విభేదాలు తలెత్తి లక్షలాది మంది మరణిస్తారని తెలిపారు. ఇక రెండు వేల ముప్పై తొమ్మిది జూన్ ఇరవై ఒకటవ తేదీల మధ్యలో ఆంధ్రప్రదేశ్లోని అద్దంకి సమీపంలో భయంకరమైన భూకంపం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఇక గోదావరి నదిలో పన్నెండు రోజుల పాటు నీరు అనేది ఉండదట. పదమూడో రోజు మాత్రం విపరీతమైన వరదలు వస్తాయని తెలియజేశారు. రెండు వేల నలభైలో గంగా నదిలో నలభై రోజుల పాటు నీరనేది ఉండదు. రెండు వేల నలభై ఒకటి ఫిబ్రవరి పదిహేను పదహారు తేదీల్లో మాఘ పౌర్ణిమ రౌద్రనామ సంవత్సరం ఏడు కోట్ల మంది ఒకేసారి మరణిస్తారని తెలియజేశారు. రెండు వేల నలభై నాలుగు నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో మృగశిర శుద్ధ సప్తమి రక్తాక్షర సంవత్సరంలో తమిళనాడులో ఒక ఏడు సంవత్సరాల బాలిక విచిత్ర బాలుడికి జన్మనిస్తుంది. ఆ బాలుడు ఇరవై రెండు రోజుల పాటు బ్రతికి మరణిస్తాడట. ఇక పౌర్ణమి రోజు ఉదయగిరి పర్వతాల్లో అర్ధరాత్రి ఆకాశంలో సుదర్శన చక్రం కనిపిస్తుంది. మరి జనం దీన్ని చంద్రగ్రహణం అనుకుంటారని తెలిపాడు. తెల్లటి కాకులు గుంపులు గుంపులుగా చేరి గ్రామాల్లో నగరాల్లో అరుస్తాయి. భారతదేశంలో వింధ్యాసేతు పర్వతాల మధ్య పార్టీషన్ అనేది ఏర్పడుతుందట. ఇక రెండు వేల యాభై నాలుగు ఆగస్టు ఇరవై ఆరో తేదీన శ్రావణ బహుళ భాద్రనామ సంవత్సరంలో అనేక నదులు పొంగి ఎన్నో నగరాలు మునుగుతాయని తెలిపాడు. ఇక రెండు వేల యాభై ఐదు ఆగస్టు నెలలో ఆదివారం రోజు జరిగే ఒక ఉత్సవంలో తిరునెల్వేలిలో అనుకోకుండా భయంకర వరదలు వచ్చి ఎంతోమంది ఆకస్మిక మరణం పొందుతారని తెలియజేశాడు. రెండు వేల యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలో ఇరవై ఐదు నగరాల్లో ప్రకృతి విపత్తులు సంభవిస్తాయని, ఎంతో రక్తపాతం జరుగుతుందని తెలియజేశాడు. రెండు వేల అరవై ఐదు అరవై ఆరులో పార్థివనామ సంవత్సరం ఒక వేప చెట్టు నుండి భయంకర విషవాయువులు పుట్టి ఎంతో మంది మరణిస్తారని తెలిపాడు. హైదరాబాద్పై కూడా మరి న్యూక్లియర్ అటాక్ జరిగే అవకాశాలుంటుందని తెలపడం జరిగింది. రెండు బంగారు హంసలు గాలిలో ఎగురుతాయని, అది చూసిన వారికి కళ్ళు పోతాయని, అంటే చూపు అనేది కోల్పోతారని తెలియజేశాడు. నిప్పుల వాన కురుస్తుందని తెలియజేశాడు. జైంట్ సైజు అంటే అతిపెద్ద సైజులో ఉండే ఎర్రటి చీమలు ప్రపంచమంతటా వ్యాపిస్తాయి. అహోబిలంలో ఇనుప స్తంభానికి పూలు పూస్తాయని, యాగంటిలోని బసవన్న అంతకంతకు పెరిగి రంకి వేయడంతో మరి కలియుగాంతం సంభవిస్తుందని తెలియజేశాడు. అంతేకాకుండా హరిశ్చంద్రగఢ్ ఫోర్ట్లో ఉండే అంటే ఒంటి స్తంభంపై ఉండే ఆ శివాలయంలో ఆ స్తంభం కూడా ఎప్పుడైతే కూలిపోతుందో యుగాంతం సంభవిస్తుందని మరికొందరు కూడా తెలపడం జరిగింది. మరి ఈ విధంగా స్వామివారు చెప్పినవి ఎన్నో జరిగాయి. నీళ్లతో దీపాలు వెలిగిస్తారని, ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయని, రాచరికాలు రాజుల పాలనలు నశిస్తాయని, ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని, జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కాని చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరని, సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారని, అడవి మృగాలు గ్రామాల్లో పట్టణంలో ప్రవేశించి మానవులను చంపుతాయని, ఈ విధంగా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో అంశాలను తెలియజేయడం జరిగింది. అందులో కొన్ని జరిగాయి, మరి కొన్ని జరగలేదు. కాని తన జ్యోతిష్యపరమైన ఖగోళశాస్త్రపరమైన అంచనాలతో తెలియజేసిన సంఘటనలు మాత్రం ఖచ్చితంగా జరగడం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలంటే please subscribe our channel Telugu info media. మీకు గనుక వీడియో నచ్చితే తప్పక లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.